అంటే మీ రూమ్ సైజ్ తగ్గట్టు మనం కస్టమైజ్ చేస్తాము.
Okay.
మీకు ఈ రూమ్లో ఏ సోఫా సెట్ అవుతుంది. ఇంకో దీంట్లో కూడా కార్నర్ కూడా మనం ఎందుకు వేస్ట్ పోనీయాలని మనం ఇక్కడ కూడా స్టోరేజ్ ప్రొవైడ్ చేసాం.
Okay. ఓకే.
ఇది ఇండియన్ మేడ్, ఇది మంచి ట్రెండింగ్ మోడల్ ఇది.
ఓకే. Okay.
ఇంకోటి మీరు అన్నారు Imported cards ఉన్నాయండి.
Okay. అవును.
ఇంపోర్టెడ్ కార్డ్స్ ఇది ఇంపోర్టెడ్ కాట్ మనకి.
ఓకే.
ఇది made in Sri Lanka.
Okay.
This is hydraulic.
Okay.
అంటే వాళ్ళకు 70-80 థౌసండ్ వరకు పోతుంది, దానికంటే మోర్ దెన్ that పోతుంది. అదే నా దగ్గర తీసుకుంటే ఒక 40,000 to 50,000లోనే నేను క్లోజ్ చేసి ఇస్తాను with same quality, maybe better quality.
Okay. Okay.
ఇంకోటి ఏంటంటే ఓయో రూమ్స్ కానీ, Lodges కానీ, హోటల్స్ కానీ, ఇంకోటి ఓల్డ్ ఏజ్ హోమ్స్, హాస్టల్స్, వీళ్ళు ఇట్లాంటివి కూడా మేము చాలా చేసిన ప్రాజెక్ట్స్ ఇంకా చేస్తూనే ఉన్నాము.
Okay. ఓకే. అవును. Okay. Okay.
Budget ఫ్రెండ్లీగానే వాళ్ళకి ఏం కావాలో క్వాలిటీ ఇస్తారు.
Okay.
వేరే దగ్గర మీరు తీసుకుంటే 45,000 to 50,000 అవుతుంది.
ఓకే.
ఇదే సోఫా మనం ఓన్లీ 27,000కి ఇస్తున్నాం మనం. ఇంకోటి అండి, ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ సోఫా సెట్ ఉంది ఇది.
ఓకే.
ఇది వచ్చి కంప్లీట్ మీకు 8 సీటర్ వస్తుంది, విత్ 2 పప్పీస్ వస్తాయి.
ఓకే. ఓకే.
మళ్ళీ 6 సీటర్ వస్తుంది, ప్లస్ కన్సోలర్ వస్తుంది. కన్సోలర్లో మళ్ళీ మీకు స్టోరేజ్ కూడా వస్తుంది ఇక్కడ.
ఓకే. Okay.
అది కూడా ఓన్లీ ఈ 1 మంత్ వరకే ఉంటుంది ఈ ఆఫర్. దీని ప్రైస్ వచ్చేసి 25,000 యాక్చువల్ ప్రైస్ ఇది.
ఓకే.
సో బట్ శ్రావణం ఆఫర్ కింద మనం ఇది 16,000కే ఇస్తున్నాం.
16,000కి.
16,000కే ఇస్తున్నాం.
Hi friends, welcome to my channel DS Radhika Telugu facts. Friends, నిన్న ఒక మంచి వీడియో చేశాను. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఫర్నిచర్ షాప్ ఏదైనా చెప్పండి భయ్యా, మాకు తక్కువ బడ్జెట్లో క్వాలిటీగా ఉండాలంటున్నారు. వారి కోసం అయితే నేను ఒక మంచి వీడియో తీసుకొచ్చేసాను. అదే అండి, మనము vijayalaxmi ఫర్నిచర్ షాప్లో అయితే ఉన్నాం. మనకి ఇది కర్మన్ ఘాట్లో అయితే మనకు లొకేటెడ్ అయి ఉంది. వీళ్ళ దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు sravanamasam సందర్భంగా అయితే మనకు చాలా ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. అందులోనూ స్పెషల్లీగా మన వీడియో చూసి వెళ్ళిన వారికి అయితే మీకు చాలా డిస్కౌంట్ అయితే వస్తుంది. మరి ఆ డిస్కౌంట్ ఏంది, వీటి యొక్క ప్రైస్ ఏంది, మరి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, మీరు మాత్రం మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఒక మంచి విషయాన్ని షేర్ చేసిన వాళ్ళు అవుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే,
సార్ ఒకసారి మన షాప్ నేము అడ్రస్ చెప్పండి సార్.
మన షాప్ నేమ్ వచ్చి VijayaLaxmiFurnitures. మనది కర్మన్ ఘాట్ క్రాస్ రోడ్లో ఉంది.
ఓకే. ఓకే సార్, మన ఫర్నిచర్ షాప్లో అసలు స్పెషాలిటీ ఏంది అసలు?
మన ఫర్నిచర్ షాప్లో కస్టమైజేషన్ స్పెషాలిటీ అండి.
ఓకే.
కొంతమంది ఇంట్లో ఎట్లా ఉంటుందంటే రూమ్ హాల్ సైజ్ చిన్నగా ఉంటుంది, లేకపోతే డోర్ వస్తుంటుంది.
అవును.
వాళ్ళకి ఏది ఏ సోఫా సెట్ అవుతుందో వాళ్ళకి కన్ఫ్యూజన్లు ఉంటారు.
ఓకే. అవును.
సో అలాంటి వాళ్ళు మా దగ్గరకు వచ్చిర్రంటే వాళ్ళకి ఏ సోఫా సెట్ అవుతుంది అంటే మీ రూమ్ సైజ్ తగ్గట్టు మనం కస్టమైజ్ చేస్తాము.
ఓకే.
మీకు ఈ రూమ్లో ఏ సోఫా సెట్ అవుతుంది, 3+2నా ఎల్ టైపా ఎలా సెట్ అవుతుంది అంటే ఆ లిమిటెడ్ స్పేస్లో మనకి కంఫర్ట్, మ్యాక్సిమం కంఫర్ట్ ఎట్లా ఇద్దాము అనేది మనం చెప్తాము.
ఓకే.
అది మన స్పెషాలిటీ.
ఓకే. అసలు vijayalaxmi ఫర్నిచర్స్లోనే ఎందుకు షాపింగ్ చేయాలి ఇక్కడ?
సార్, vijayalaxmi ఫర్నిచర్లను ఎందుకు షాపింగ్ చేయాలంటే మాది మోర్ దాన్ 10 years అయిపోయింది ఫీల్డ్లో.
ఓకే.
ఇంకోటి కస్టమర్స్ కూడా రిపీటెడ్ కస్టమర్స్ ఉంటారు.
ఓకే.
వాళ్ళు ఎందుకు వస్తున్నారు అంటే మన దగ్గరికి ఎందుకు వస్తున్నారు అంటే మన క్వాలిటీ సాటిస్ఫై అయ్యి మనకి ప్రైస్ కూడా వాళ్ళు సాటిస్ఫై అయ్యి వాళ్ళు కస్టమర్ రిఫర్ చేయడం కానీ వాళ్ళు రిపీట్ అవ్వడం కానీ జరుగుతుంది.
ఓకే. ఓకే.
సో ఇంకోటి ఏంటంటే కస్టమర్కి ఏదైనా సోఫా కానీ ఎలాంటి మంచంలో కానీ మ్యాట్రస్లో కానీ ఎలాంటి కన్ఫ్యూజన్ ఉన్నా మా దగ్గరకు వస్తారు, మా ఐడియా తీసుకుంటారు. ఐడియా తీసుకొని మేము కూడా ఐడియాస్ ఇస్తాం. కొంతమంది స్ప్రింగ్ కావాలని వస్తారు, మెత్తగా ఉండాలని వస్తారు.
ఓకే.
యాక్చువల్ వాళ్ళకి సెట్ కాదు.
ఓకే.
మేము చెప్తాం, సార్ ఇది స్ప్రింగ్ తీసుకుంటే మీకు బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్స్ ఉంది, మీరు ఈ సోఫా తీసుకుంటే మీకు హాల్లో పెద్దగా అయిపోతుంది, లేకపోతే హాల్లో చిన్నగా అనిపిస్తుంది.
ఓకే. అవును.
ఇలాంటి ఐడియాస్ ఇస్తాం మేము.
ఓకే.
ఐడియాస్ ఇచ్చి కొంతమంది స్టోరేజ్ కావాలంటారు. ఇప్పుడు ఇది ఉంది, ఈ సోఫా ఉన్నది, వీళ్ళు సార్ మాకు లిమిటెడ్ స్పేస్లోనే మాకు స్టోరేజ్ కావాలన్నారు.
ఓకే. ఓకే. అవును.
లిమిటెడ్ స్పేస్లోనే స్టోరేజ్ కావాలంటే మేము ఏం చేసినామంటే ఈ చిన్న హ్యాండిల్లోనే వాళ్ళకి కొంచెం స్టోరేజ్ ప్రొవైడ్ చేసినాం.
Okay. Okay.
ఇలా
Wow! Super. Okay.
దీంట్లోనే మనం స్టోరేజ్ ప్రొవైడ్ చేసినాం. ఈవెన్ ఇంకో దీంట్లో కూడా కార్నర్ కూడా మనం ఎందుకు వేస్ట్ పోనీయాలని మనం ఇక్కడ కూడా స్టోరేజ్ ప్రొవైడ్ చేసినాం.
Okay. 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 Super.
Okay, సో వాళ్ళకి వాళ్ళు కస్టమైజ్ చేయించుకున్నారు.
Okay. అంటే ఇప్పుడు స్టోరేజ్ కూడా మనం కస్టమైజ్ చేస్తారా వాళ్ళ సైజ్ కావాలంటే?
ఇది Actually వాళ్ళ ఆర్డర్ది.
Okay. ఓకే.
సో వాళ్ళకి లిమిటెడ్ స్పేస్లో వాళ్ళకి కావాలన్నారు.
Okay.
Limited స్పేస్లో స్టోరేజ్ కావాలి సార్, నాకు మ్యాక్సిమం స్టోరేజ్ చేయండి విత్ Limited స్పేస్లో ఉంది.
Okay. Okay.
ఇంకోటి పైన మన కార్నర్లో కూడా మేము ఏమైనా పెట్టుకుంటామంటే Flower vase, ఇట్లా ఫ్లవర్ వాజ్ ఇంకేదైనా పెట్టుకుంటామంటే ఇలా పెట్టుకోవడానికి ఇది కూడా వేసాం అనమాట.
Okay. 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 Super.
So ఇలాంటి కస్టమైజేషన్ ఆప్షన్స్ మన దగ్గర ఉంటాయి. ఇంకోటి ఐడియాస్ కూడా ఇస్తాం మనము.
ఓకే.
వాళ్ళు ఓన్లీ ఫోటో తీసుకొని వచ్చిన, వాళ్ళు ఎక్కడైతే సోఫా పెట్టాలనుకుంటున్నారో ఆ Photo తీసుకొని వచ్చిన, మెజర్మెంట్ తీసుకొని వచ్చిన మనం ఏది సెట్ అవుతుంది అని చాలామంది వస్తారు నా దగ్గరికి.
Okay. ఓకే. Okay.
అంటే మాదాపూర్, మియాపూర్ నుంచి కూడా చాలామంది వస్తారు నా దగ్గరికి.
Madhapur నుంచి వచ్చారు. Okay.
Customization కావాలి మీకు, మాకు ఇలా సోఫా ఈ రూమ్ సైజ్ ఇలా ఉంది, సో కావాలి అని వస్తారు.
ఓకే.
అక్కడ వాళ్ళకి ఇదే సోఫా తీసుకుంటే వాళ్ళకు 70-80 థౌసండ్ వరకు పోతుంది, దానికంటే మోర్ దెన్ that పోతుంది. అదే నా దగ్గర తీసుకుంటే ఒక 40,000 to 50,000లోనే నేను క్లోజ్ చేసి ఇస్తాను with same quality, maybe better quality.
Okay. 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 Super. అయితే మనము ఇప్పుడు చాలా మంది ఇప్పుడు రిసార్ట్స్ ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి. ఇప్పుడు చాలా చాలా పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఉంటాయి.
అవును అవును,
బిల్డర్స్ ఉంటారు. అలాంటి వారికి మీరేమన్నా ప్రొవైడ్ చేస్తున్నారా?
అలాంటి వాళ్ళు చాలామంది వస్తారు. రీసెంట్గా మనం కేసీఆర్ రిసార్ట్ అని పెద్ద ప్రాజెక్ట్ ఉండే, 100 రూమ్స్ ప్రాజెక్టు, వాళ్ళకి కంప్లీట్ ఫర్నిచర్ చేసి ఇచ్చాము.
Okay. Okay.
With in వాళ్ళు స్పెసిఫై చేసిన టైంలోనే, రిక్వైర్మెంట్ టైం కంటే ముందే మనం ఇచ్చేసినాము డెలివరీ కూడా.
Okay.
ఇంకోటి వాళ్ళు మొత్తం Hyderabad మొత్తం సర్వే చేసారు, హోల్సేల్ ప్రైస్ అన్నీ తీసుకున్నారు, శాంపుల్స్ తీసుకున్నారు, నా దగ్గర కూడా శాంపుల్స్ తీసుకున్నారు.
Okay. Okay.
వాళ్ళు నా దగ్గర తీసుకున్న శాంపుల్స్ తీసుకుని సాటిస్ఫై అయ్యి ఇచ్చిన రేటు కూడా వాళ్ళు ఓకే అనేసి నా దగ్గరకు వచ్చారు.
Okay.
నా వల్ల 1 మంత్ సర్వే చేసుకుని నా దగ్గరకు వచ్చారు. మళ్ళీ అంత పెద్ద ప్రాజెక్ట్ నాకు ఇచ్చారు.
Okay. Okay.
కావాలంటే మా దాని గురించి కూడా ఒక వీడియో చేద్దాము, దాని కూడా స్పెషల్ వీడియో తీద్దాము, తీసి మీకు చూపిస్తాను మీ ఎలా చేసిన ప్రాజెక్టు.
Okay sir. ఓకే. Okay. ఓకే.
ఇంకోటి ఏంటంటే ఓయో రూమ్స్ కానీ, ఇలా Lodges కానీ, హోటల్స్ కానీ, ఇంకోటి ఓల్డ్ ఏజ్ హోమ్స్, హాస్టల్స్, వీళ్ళు ఇట్లాంటివి కూడా మేము చాలా చేసిన ప్రాజెక్ట్స్ ఇంకా చేస్తూనే ఉన్నాము.
Okay. ఓకే. అవును. ఓకే. ఓకే.
ఇంకోటి కొత్త వాళ్ళకి ఎవరికన్నా హోటల్ పెట్టినా కానీ, అది హాస్టల్స్ పెట్టినా కానీ, ఎవరికైనా ఏ రిక్వైర్మెంట్ ఉన్నా రండి. బల్క్ Orders కూడా మేము స్పెషలైజేషన్ చేస్తాం.
Okay.
మేము వాళ్ళకి కావాల్సినట్టు ఇస్తాం.
ఓకే.
బడ్జెట్లోనే, Budget ఫ్రెండ్లీగానే వాళ్ళకి ఏం కావాలో క్వాలిటీ ఇస్తాం.
Okay. Okay. ఒకసారి మన దగ్గర ఏం డిజైన్ చూపించారు సార్?
డిజైన్ వచ్చేసి ఇంతకు ఇది ఉన్నది ఒకటి, ఇది ఒక డిజైను.
ఓకే.
ఇది మంచి కంఫర్ట్ వస్తుంది మనకి.
ఓకే.
మనకి హెడ్ సపోర్ట్ వస్తుంది, మళ్ళీ బ్యాక్ సపోర్ట్ కూడా వస్తుంది.
ఓకే.
మళ్ళీ ఈ స్పేస్ కూడా ఎక్కువ తీసుకోదు ఇది.
ఓకే.
హ్యాండిల్స్ కూడా మనం స్లిమ్గానే పెట్టినాము.
ఓకే.
ఇంకోటి ఇది కూడా ఒక మంచి మోడల్ ఇది.
ఓకే.
దీనికి హెడ్ రెస్ట్ వస్తుంది దీనికి.
ఓకే. ఓకే.
ఇంకోటి ఏంటంటే మనకి హ్యాండిల్ ఇది మీకు హ్యాండిల్ మీకు చిన్నగా కావాలన్నా పెద్దది కావాలన్నా దాని దగ్గర చేయిస్తాం.
ఓకే.
మీకు హ్యాండిల్లో Storage కావాలన్నా చేయిస్తాం.
Okay. ఓకే.
ఇప్పుడు ఇది ఒకటి ఉన్నది. ఈ సోఫా వచ్చేసి మామూలుగానైతే వేరే దగ్గర మీరు తీసుకుంటే 45,000 to 50,000 అవుతుంది.
ఓకే.
ఇదే సోఫా మనం ఓన్లీ 27,000కి ఇస్తున్నాం. మనం 27,000కి ఇస్తున్నాము With pocketed spring.
27,000కి. Wow! Okay.
అంటే ఇదే సోఫా ఇంకా తక్కువ కూడా ఇవ్వచ్చు కొంతమంది.
Okay.
దాంట్లో పాకెటెడ్ స్ప్రింగ్ ఉండదు, సూపర్ సాఫ్ట్ ఫోమ్ ఉండదు, ఏముండదు.
ఓకే.
జస్ట్ వాళ్ళు ఏదో ఫోమ్ పెట్టేస్తారు, కింద థర్మోకోల్ పెట్టి కూడా ఇచ్చేటోళ్ళు ఉన్నారు. ఇంకోటి క్లాత్ కూడా ఏదో 100 రూపీస్ క్లాత్ వేస్తారు.
ఓకే.
మనం వేసేది 600 to 800.
Okay.
ఈ కస్టమర్ రిక్వైర్మెంట్ ఉంటే 1000 రూపీస్ క్లాత్ కూడా వేస్తాము.
Okay.
దాంట్లో డ్యూరబిలిటీ మీకు చేంజ్ వస్తుంది, ఫినిషింగ్ చేంజ్ వస్తుంది, అంటే మనకు ఆ ఫీల్ కూడా చేంజ్ ఉంటుంది.
Okay. Okay.
ఆ తక్కువ రేట్ సోఫాకి ఎక్కువ రేట్ సోఫాకి, అంటే ఈ తక్కువ రేట్ సోఫా కానీ మా దాని సోఫా కానీ Feel అనేది డిఫరెంట్ ఉంటుంది.
Okay.
మా దగ్గర కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయి, బట్ కంఫర్ట్ అనేది కొంచెం డిఫరెంట్ వస్తుంది.
ఓకే.
మా దగ్గర 20,000కి వచ్చే సోఫా ఉంది, అదే సేమ్ డిజైన్ 30,000కి వచ్చేది ఉంది, 40,000కి వచ్చేది ఉంది.
Okay. Okay. ఓకే.
బట్ ఏంటంటే కంఫర్ట్ డిఫరెంట్ వస్తుంది, క్లాత్ డిఫరెంట్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. మీకు అది కూడా చూపిస్తాను. సేమ్ మోడల్ ఉంటుంది, బట్ ఏంటంటే క్లాత్ వేరియేషన్ వస్తుంది, ఫోమ్ వేరియేషన్ వస్తుంది.
ఓకే.
ఇంకోటి అండి, ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ సోఫా సెట్ ఉంది ఇది.
ఓకే.
ఇది వచ్చి కంప్లీట్ మీకు 8 సీటర్ వస్తుంది, విత్ 2 పప్పీస్ వస్తాయి.
ఓకే. ఓకే.
మళ్ళీ 6 సీటర్ వస్తుంది, ప్లస్ కన్సోల్ వస్తుంది. కన్సోల్లో మళ్ళీ మీకు స్టోరేజ్ కూడా వస్తుంది ఇక్కడ, ప్లస్ టీపాయ్ వస్తుంది ఇక్కడ.
ఓకే. ఓకే.
సో ఇది కంప్లీట్ సెట్ మార్కెట్లో ఇది 65,000 to 70,000 నడుస్తుంది.
ఓకే.
బట్ ఇదే సోఫా సెట్ మనం ఓన్లీ జస్ట్ ఫర్ 45,000కి ఇస్తున్నాం. అది కూడా Water repellent cloth తోటి, నార్మల్ క్లాత్ కాదు, వాటర్ రిపెల్లెంట్ క్లాత్ తోటి, ఆ ఫ్యాబ్రిక్ తోటి మనం ఇస్తాం.
45,000. Okay. ఓకే. అంటే వాటర్ పడ్డా కానీ ఏం కాదంటారా?
వాటర్ రిపెల్లెంట్, వాటర్ పడ్డా కానీ మీకు రిపెల్ అవుతుంది.
వాటర్ పడ్డా ఏం కాదంటున్నారా? ఓకే.
సో వాటర్ రిపెల్లెంట్ cloth తోటి, ఫ్యాబ్రిక్ తోటి మనం ఇస్తున్నాం జస్ట్ ఫర్ 45,000.
ఓకే.
చాలామంది కస్టమర్స్ వస్తుంటారు మన దగ్గర, నాకు తక్కువ రేట్లో సోఫా కావాలి సార్, నా బడ్జెట్ ఇంతనే, తక్కువ రేట్లోనే 3-1-1 సోఫా కావాలి, కంఫర్ట్ ఉండాలి, మంచి లగ్జరీ కంఫర్ట్ కావాలి అంటారు.
Okay sir. ఓకే. Okay. ఓకే.
సో వాళ్ళ కోసం మేము స్పెషల్గా డిజైన్ చేసిన సోఫా ఇది.
ఓకే.
ఇది బాగా అంటే మోస్ట్ పాపులర్ మోడల్ మా దగ్గర ఇది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే హాట్ కేక్ లాగా పోతుంది ఇది.
ఓకే.
వీక్లీ 4-5 సెట్స్ ఇవే అమ్ముతాం మేము.
ఓకే.
ఇదేంటంటే మీకు budget friendly, with In 27,000లోనే మనకు కంప్లీట్లీ కంఫర్ట్ వస్తుంది.
Okay. Okay. Okay.
Pocketed spring వస్తుంది, అంటే మనకి రిక్లైనర్ ఫ్రీ ఫీల్ వస్తుంది దీంట్లో.
Okay. ఓకే.
జస్ట్ రిక్లైనర్ ఉండదు కానీ రిక్లైనర్ ఫ్రీ ఫీల్ వస్తుంది మనకి.
Okay. Okay.
ఇంకోటి మొత్తం కంప్లీట్ ఫైబర్ వస్తుంది with premium finishing, with premium finishing వస్తుంది.
Okay. Okay. Okay sir, ఇప్పుడు ఇంకా మనకు 311లో ఏమన్నా బడ్జెట్ ఫ్రెండ్లీ ఏమన్నా ఇంకా ఉన్నాయా ఏమన్నా?
అదే సార్, మా దగ్గర నెంబర్ ఆఫ్ ఆప్షన్స్. ఫస్ట్ మీకు ఒకటి చూపించాను, ఇంకోటి చూపించాను, ఇప్పుడు ఇంకోటి థర్డ్ మోడల్ ఇది.
Okay.
ఇది కూడా మీకు లగ్జరీ ఫీల్ వస్తుంది, మీకు ప్రీమియం ఫినిషింగ్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా దీంట్లో కూడా పాకెటెడ్ స్ప్రింగ్ ఉంటుంది మనకి.
ఓకే.
ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది, విత్ Premium fabric వస్తుంది ఇది.
Okay. ఓకే.
ఇది కూడా మనకు సేమ్ ప్రైస్ 27,000కే వస్తుంది. ఇది కూడా 27,000కే.
27,000కి ఇది కూడా.
మన దగ్గర నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే సార్, ఇప్పుడు మన సబ్స్క్రైబర్లు కానీ మన వ్యూవర్స్ కానీ ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా మన దగ్గర?
అంటే ఎస్పెషల్లీ వీడియో చూసి వచ్చిన వాళ్ళకి అంటున్నారా?
అవును.
వాళ్ళ కోసం మనము వీడియో చూసి వచ్చిన వాళ్ళకి మనం ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం. ఇంతకుముందు చెప్పాను కదా 27,000కే నేను సోఫా సెట్ ఇస్తాను, బట్ 28,000కి విత్ టీపై ఇచ్చేస్తాను ఇప్పుడు.
అవును. T5.
With టీపైతో 28,000కి ఇస్తాను. అది కూడా ఓన్లీ శ్రావణం ఆఫర్ వరకే, Only శ్రావణం వరకే ఉంటుంది ఈ ఆఫరు.
Okay. Okay. ఓకే.
యాక్చువల్లీ విత్ టీపై వచ్చేసి మనకి 32,000 అవుతుంది, But only Shravana offer కింద 28,000 with teapoy.
Okay. Okay. Okay.
Teapoy వద్దనుకుంటే 27,000కి వస్తుంది. 1,000 పెట్టారంటే మీకు 28,000కి టీపై ఇచ్చేస్తాను.
Okay.
Only శ్రావణం వరకే ఈ ఆఫరు.
ఓకే.
అది స్పెషల్లీ వీడియో చూసి వచ్చిన వాళ్ళకి ఈ ఆఫర్ ఉంటుంది.
ఓకే సార్, కొన్ని మనము ఆన్లైన్లో చూసిన సోఫా సెట్స్ కానీ మన షాప్లో చూసిన సోఫా సెట్లు కానీ ఆన్లైన్లో తక్కువ ప్రైస్ ఉంటాయి, సేమ్ ఫోటో ఉంటుంది, సేమ్ రకరకాల ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి ప్రైస్ పెరుగుతుంది. అది దేనివల్ల?
అది మంచి క్వశ్చన్ అడిగింది సార్. చాలా మంది కస్టమర్స్కి ఇదే డౌట్స్ తోటి వస్తుంటారు, ఫొటోస్ తీసుకొని వస్తుంటారు, సార్ అక్కడ తక్కువ ఉంది, మీ దగ్గర ఎక్కువ చెప్తున్నారు అని చెప్తుంటారు.
అవును.
బట్ దాని బేసిక్ డిఫరెన్స్ ఏంటంటే ఫోటోలలో తెలియదు సార్.
Okay.
ఫోటోలలో మీకు రెండు ఏది చూసినా ఒకటేలా కనిపిస్తుంది. ఇంకోటి ఫోటోలో మీరు 100 రూపీస్ క్లాత్ పెట్టి సోఫా తీసినా మంచిగా కనబడుతుంది, మళ్ళీ 600 కూడా మీకు అలానే కనబడుతుంది, ఎందుకంటే Photo effects కూడా ఉంటాయి దాంట్లో.
Okay. Okay. ఓకే.
బట్ ఏంటంటే డైరెక్ట్ చూస్తే, డైరెక్ట్ స్టోర్కి వచ్చి చూస్తే మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది.
ఓకే.
ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి రెండు సోఫాలు ఉన్నాయి, టూ కూడా మీకు ఆల్మోస్ట్ సేమ్ అనిపిస్తుంది.
ఓకే. Okay.
మీకు వీడియోలో చూసినా మీకు సేమ్ డిఫరెన్స్ ఎక్కడ తెలియకుండొచ్చు, ఈ సోఫా కానీ ఈ సోఫా కానీ.
ఈ సోఫా, ఈ సోఫా. ఓకే. ఓకే.
బట్ నా దగ్గర ఒకటి ఎగ్జాంపుల్ ఉంది, లైవ్ ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను. ఏ కస్టమర్కి వచ్చినా లైవ్ ఎగ్జాంపుల్ చూస్తాను. ఈ సోఫా మీకు సేమ్ డిజైన్ ఉంది, ఈ సోఫా కూడా సేమ్ డిజైన్ ఉంది.
ఓకే.
దీంట్లో Basic difference ఏముంది?
Okay. అవును.
బేసిక్ డిఫరెన్స్ వచ్చేసి క్లాత్.
ఓకే.
ఇదేమో 800 రూపీస్ క్లాత్, దీన్ని 700 to 800 rupees cloth వేస్తాం దీన్ని.
ఓకే. ఓకే.
దీనికి వచ్చి ఓన్లీ 150 to 200 rupees cloth ఇది.
ఓకే.
సో ఇక్కడనే మీకు డిఫరెన్స్ ఉంటుంది. అంటే మీకు టచ్ చేస్తే కానీ దీనికి తెలియదు, దాంట్లో Feel ఏముందో తెలియదు.
Okay. Okay.
ఇంకోటి ఏంటంటే దీంట్లో ఫోమింగ్ అనేది కొంచెం ఈ బడ్జెట్ ఫ్రెండ్లీలో మనం తక్కువ ఫోమింగ్ పెట్టి చేసినాం.
ఓకే.
ఇది ఏంటంటే కొంచెం లగ్జరీగా మనం ఫోమింగ్ ఎక్కువ పెట్టినాము.
Okay.
ఇక్కడ సైడ్ కూడా మనకి డిజైన్ ఇచ్చాము, ఇక్కడ కూడా Foaming extra ఉంది.
Okay. ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ కూడా మీకు ఫోమింగ్ పెరుగుతుంది.
అవును.
ఇంకోటి ఏంటంటే ఇది పాకెటెడ్ స్ప్రింగ్ పెట్టినాం.
ఓకే.
ఇది ఏంటంటే కంప్లీట్లీ మనకి హార్డ్ ఉంటుంది, కూర్చుంటే హార్డ్ ఉంటుంది.
ఓకే.
ఇది కూడా డ్యూరబుల్ ఉంటుంది, But comfort అనేది డిఫరెన్స్ వస్తుంది.
Okay. Okay. Okay sir, ఇప్పుడు రెండు సోఫా సెట్లు చూస్తే సేమ్ ఉన్నాయి డిజైన్స్, వీటి యొక్క ప్రైస్ ఎలా ఉంటుంది?
సార్ ఇప్పుడు మీరు క్వాలిటీ అయితే డైరెక్ట్ చూస్తే మీకు తెలిసింది, దీని క్వాలిటీ దీని క్వాలిటీ రెండు కూడా డిజైన్స్ సేమ్ ఉన్నాయి.
అవును.
బట్ క్వాలిటీలో నేను చూపించాను, ఫోమింగ్ ఎక్కడ తక్కువ ఉంటుంది ఎక్కువ ఉంటుంది.
అవును.
ఇది ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో కొంతమంది తక్కువ బడ్జెట్లో కావాలి అన్న వాళ్ళకి చూపిస్తానికి, శాంపుల్ చూపిస్తానికి కావాలన్న వాళ్ళకి ఇస్తాం.
అవును. ఓకే.
ఇది ఏంటంటే కొంచెం ప్రీమియం కావాలి, కొంచెం లగ్జరీ ఫీల్ ఉండాలంటే వాళ్ళకి ఇది చేస్తాం.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి 25,000 యాక్చువల్ ప్రైస్ ఇది.
ఓకే.
సో బట్ శ్రావణం ఆఫర్ కింద మనం ఇది 16,000కే ఇస్తున్నాం.
16,000కి.
16,000కే ఇస్తున్నాం Only for this month.
Okay. Okay.
ఇది వచ్చేసి 35,000 actual price, but శ్రావణం offer కింద మనం 25,000కి ఇస్తున్నాం.
Okay.
యాక్చువల్ అయితే 35,000, మనం only for this month we are providing for 25,000.
Okay. 25,000. Okay, super sir. Okay sir, ఇంకా మన దగ్గర టీ పైస్ కానీ ఇంకా ఏమేమి ఉంటాయి సార్ ఇంకా?
Teapoys కూడా మన దగ్గర చాలా ఆప్షన్స్ ఉంటాయి సార్. ఇక్కడ అన్ని ఇంపోర్టెడ్ టీ పైస్, ఇక్కడ అన్ని chrome teapoys, golden chrome teapoys ఇవన్నీ ఉంటాయి మన దగ్గర.
ఓకే. ఓకే.
అంటే మనకు వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని మనం అన్ని చూపించలేకపోతున్నాము.
ఓకే.
ఇప్పుడు కమింగ్ టు this teapoy, ఇది Made in Sri Lanka.
Okay. Okay.
దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 12,000, బట్ మనము ఈ టీపై మనం ఓన్లీ 6,500కి ప్రొవైడ్ చేస్తున్నాము.
Okay. Okay, super.
So ఇది ఇంపోర్టెడ్ టీపై, లోకల్ టీపై కాదు, Made in Sri Lanka.
Okay. Okay.
6,500కే మనం ఆ టీపై ప్రొవైడ్ చేస్తున్నాం. ఇలాంటి ఆప్షన్స్ మన దగ్గర చాలా ఉంటాయి, బట్ Video length ఎక్కువ అవుతుందని మనం తక్కువ చూపిస్తున్నాం.
Okay.
మీరు స్టోర్కి ఒకసారి విజిట్ చేస్తే మీకు వెరైటీస్ చూడవచ్చు.
Okay.
ఇంకా మన దగ్గర ఉన్న వెరైటీస్ టీపాయ్స్లో కానీ, డైనింగ్ టేబుల్స్లో కానీ, సోఫాస్ కానీ, కాట్స్ కానీ, మ్యాట్రస్లో కానీ ఎన్నో చాలా వెరైటీస్ ఉంటాయి. మీకు కావాల్సిన model customization along with customization చేయిస్తాం.
Okay.
సో మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం. ఇది Bedding and dining section అండి.
Okay sir.
ఇది ఇక్కడ dining tables and mattress, beds, cots అవన్నీ ఉంటాయి.
Okay sir. Okay sir, ఇప్పుడు ఈ కార్స్లలో కూడా మనకు ఇండియన్ కాకుండా ఇంపోర్టెడ్ ఏమైనా ఉంటాయా మన దగ్గర?
ఇండియన్ ఉంటాయి, ఇంపోర్టెడ్ ఉంటాయి. ఇండియన్లో కస్టమైజేషన్ ఉంటుంది. ఇప్పుడు ఇది చూడండి, ఇది ఇండియన్ మేడ్, ఇది మంచి ట్రెండింగ్ మోడల్.
Okay. ఓకే.
ఇది కస్టమైజేషన్ చేసి కూడా ఇస్తాం మనం దీంట్లో.
ఓకే. Okay.
అంటే మన కలర్ డిఫరెంట్ కలర్ కానీ, డిఫరెంట్ ప్యాటర్న్ కానీ, మన Interior తగ్గట్టు ఏదైనా కావాలంటే చేయిస్తాం.
Okay. Okay.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇండియన్ మేడ్లో ఇవన్నీ ఇండియన్ మేడ్ అండి.
Okay.
మనకి ఇంపోర్టెడ్ మేడ్ ఇన్ శ్రీలంక అవి కూడా ఉన్నాయి.
Okay.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి ఇంకోటి వచ్చేసి కొంతమంది ఇంటీరియర్ చేయించే వాళ్ళతోటి కొంతమంది కాట్స్ చేయించుకుంటున్నారు.
అవును.
వాళ్ళు they are charging between 70,000 to 80,000 for each cot.
Okay.
70-80,000 ఎందుకు పెడతారు నాకు అర్థం కావట్లేదు.
ఓకే.
మనకి నేను నా దగ్గర 30,000 to 35,000 with hydraulic ఇస్తాను నేను.
Okay.
ఇలాంటి కాటు మీకు 35,000 విత్ హైడ్రాలిక్ ఇస్తాను నేను.
ఓకే. ఓకే.
అక్కడ 70,000 పెట్టాల్సిన అవసరం లేదు. ప్లైవుడ్ కూడా మంచి ప్లైవుడ్ వేసి మంచి Supports తోటి మీకు అన్ని చేసి మీకు విత్ ఇన్ 35,000లో విత్ హైడ్రాలిక్ ఇస్తున్నాను.
Okay. ఓకే.
60-70,000 అనవసరంగా పెడుతున్నారు, కొంత తెలియక పెడుతున్నారు.
Okay.
So అదే మా దగ్గరకు వస్తే మీకు మంచి కావాల్సినట్టు ఇంటీరియర్ కావాల్సినట్టు మేము చేసిస్తాం.
Okay. Okay.
Even we also do interiors, but నేను అంత పెట్టాల్సిన అవసరం లేదు.
Okay. ఓకే.
మంచి కాట్ మీకు 35,000-40,000 వస్తున్నప్పుడు why you are spending 60,000 to 70,000?
అవును.
ఇంకోటి మీరు అన్నారు ఇంపోర్టెడ్ కాట్స్ ఉన్నాయండి.
ఓకే. అవును.
ఇంపోర్టెడ్ కాట్స్, ఇది ఇంపోర్టెడ్ కాట్ మనకి.
ఓకే.
ఇది made in Sri Lanka.
Okay.
This is hydraulic.
Okay. Wow! Okay. Simple వేసేసింది.
Okay, సింపుల్గా అంటే సాఫ్ట్ ఉంటుంది సార్.
ఓకే.
ఇప్పుడు మనకు వచ్చేసి ఇంపోర్టెడ్ దాంట్లో మనకి కొంచెం సాఫ్ట్ వస్తుంది, Indian దాంట్లో కొంచెం హార్డ్ ఉంటుంది.
Okay. ఓకే.
డ్యూరబిలిటీ వైజ్ కూడా కొంచెం తేడా ఉంటుంది. ఇంకోటి ఫినిషింగ్ కూడా మనకి కొంచెం ప్రీమియం ఫినిషింగ్ వస్తుంది దీంట్లో వచ్చేసి.
ఓకే.
ఇది ఇండియన్ మేడ్.
ఓకే.
ఇండియన్ మేడ్లో మనం ఫుల్ కుషనింగ్ తోటి ఇస్తాం ఇది.
Okay.
అంటే ఇంటీరియర్స్ తగ్గట్టు మనకి క్లాత్ మీకు చేంజ్ కావాలన్నా, డిఫరెంట్ కలర్ కావాలన్నా, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ కావాలన్నా మనం చేసిస్తాం. రీబాండెడ్ ఫోమ్ అంటే ఏంది అంటే మనకి ఇంటికి బేస్ ఎట్లాంటిదో Rebonded foam కూడా మ్యాట్రస్కి బేస్ లాంటిది.
ఓకే. Okay. Okay.
ఇది ఉంది, రీబాండెడ్ ఫోమ్ ఉంది.
Okay.
So this is rebonded foam.
Okay.
దీనిపైన మొత్తం ప్రెషర్ పడుతుంది.
Okay.
ఇంకోటి నేను మల్టీ లేయర్స్ చూపిస్తాను, దాన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. మళ్ళీ స్టార్ట్ చేద్దాం.
Okay.
Sir కొంతమంది అడుగుతారు ఆన్లైన్లో సార్ 12,000కి 14,000కి వస్తున్నాయి కదా, మీ దగ్గర 20,000 రేంజ్లో ఎందుకు ఉన్నాయి, దానికంటే ఎక్కువ రేంజ్లో ఎందుకు ఉన్నాయి మ్యాట్రస్ అని అడుగుతారు.
అవును సార్. అవును. అవును.
ఓకే, 21,500 దీన్ని ఎంఆర్పి ఉండొచ్చు, Discount కూడా వస్తుంది.
Okay. Okay.
But నేను అంటున్నా ఏంటంటే మీరు ఆన్లైన్లో చూసే సేమ్ క్వాలిటీ నేను దానికంటే ఒక 2,000 తక్కువనే ఇస్తాను.
Okay.
మీరు ఆన్లైన్లో ఏదైతే చూస్తున్నారో దాంట్లో ఎన్ని లేయర్స్ ఉన్నాయి, Rebonded ఉండదు.
Okay. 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 Okay.
It is not possible.
Okay.
ఎందుకంటే రీబాండెడ్ అనేది బెండ్ కాదు, High density.
Okay. Okay.
ఇది high density rebonded foam.
Okay.
ఈ రీబాండెడ్ ఫోమ్ యూజ్ ఏంటంటే ఇది మనకి ఇంటికి బేస్ ఎలానో మ్యాటర్స్ కూడా బేస్ అలాంటిది.
ఓకే.
అంటే ఈ రీబాండెడ్ ఫోమ్ పైననే మనం విత్ డిఫరెంట్ లేయర్స్ వేసుకుంటూ వెళ్తాం.
Okay.
So this is bouncy foam, this HR foam and soft foam, మళ్ళీ క్విల్టింగ్ వస్తుంది.
ఓకే.
సో ఇన్ని లేయర్స్ ఉంటాయి.
ఓకే.
ఆన్లైన్లో మీరు only HR foam, soft foam వస్తుంది, మ్యాక్సిమం లాటెక్స్ ఇస్తారు.
ఓకే.
ఆ లాటెక్స్ కూడా ఏంది, ఆన్లైన్లో కొన్ని మీకు రబ్బరైజ్డ్ లాటెక్స్ వస్తుంది. That is not natural latex, that is artificial latex.
Okay. Okay. Okay.
Natural latex వచ్చేసి ట్రీ మిల్క్ నుంచి వస్తుంది, అంటే ట్రీస్ నుంచి వస్తుంది.
ఓకే.
ఇది ఆర్టిఫిషియల్ లాటెక్స్ వచ్చేసి రబ్బర్తో తయారు చేస్తారు.
Okay sir.
అది ఎగ్ పెట్టి చూపించడం అవన్నీ ఏంటంటే చూస్తానికి బాగానే ఉంటుంది, బట్ దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి.
ఓకే. Okay.
So ఇదేంటంటే అదేంటంటే హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది, ఇదేంటంటే హీట్ అనేది అబ్జర్వ్ చేస్తుంది.
ఓకే.
ఇదేమో బాడీని కూల్గా పెడుతుంది, అది కొంచెం హీట్ పెంచుతుంది, బాడీని టెంపరేచర్ పెంచుతుంది.
Okay.
So దానికి డిఫరెన్స్ ఉంటుంది, దాని బేసిక్ డిఫరెన్స్ అది వస్తుంది.
Okay.
ఇంకోటి ఏంటంటే దాంట్లో రీబాండెడ్ ఫోమ్ ఉండదు. మామూలుగా మీరు ఆన్లైన్లో ఏ చూసినా రీబాండ్ ఫోమ్ ఉండదు, మనకు ఆఫ్లైన్ దాంట్లో రీబాండెడ్ ఫోమ్ వస్తుంది.
Okay. ఇంకా తక్కువ రేట్లో ఏమైనా ఉన్నాయా sir dining tables?
ఆ dining table very budget friendly dining set అండి ఇది.
ఓకే.
ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 18,000, బట్ శ్రావణం ఆఫర్ కింద మనం జస్ట్ 13,000కి ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే.
4 చైర్ డైనింగ్ సెట్ 13,000కి we are providing.
Okay.
డైనింగ్లో వచ్చేసి ఇది ఒక మోడల్ అండి, మంచి Hot selling ఇది.
Okay sir. ఓకే.
ఇది ఇటాలియన్ మార్బుల్ వస్తుంది.
ఓకే.
మీకు బేస్ కూడా చాలా హెవీ వస్తుంది, హెవీ బేస్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఇంకోటి ఫినిషింగ్ కూడా మీకు ప్రీమియం క్లాత్, ప్రీమియం ఫినిషింగ్ వస్తుంది. ఇది చూడండి, చైర్ కూడా చాలా హెవీ ఉంటుంది.
Okay. ఓకే.
ఇది యాక్చువల్లీ కొన్ని షోరూమ్స్లలో, పెద్ద షోరూమ్స్లలో మనకి 1,10,000 అబౌవ్ 1 lakh ఉంది.
ఓకే.
బట్ మన దగ్గరకు వచ్చేసరికి ఈ dining table only for 62,000 మనం ప్రొవైడ్ చేస్తున్నాం.
62,000.
62,000కే మనం premium dining with Italian marble provide చేస్తున్నాం. మీరు ఇండియన్ మార్బుల్ వెళ్తే ఇంకొంచెం తగ్గుతుంది.
ఓకే.
ఇది ఇటాలియన్ మార్బుల్ 6 ఫీట్ ఇది.
Okay.
So మనకి కొంచెం 62,000 పడుతుంది. ఈ టైం ఇండియన్ పోతే కొంచెం తగ్గుతుంది. ఇది కూడా ఓన్లీ శ్రావణ ఆఫర్.
ఓకే.
మనము మామూలుగా రెగ్యులర్ అయితే ఇది 75,000 అమ్ముతాం మనం.
ఓకే.
బల్క్ రిక్వైర్మెంట్ ఉన్నా మా దగ్గర రండి, మీకు బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీ మేము ప్రొవైడ్ చేస్తాము. అదే మీరు ఎక్కడైనా చెక్ చేసుకొని రండి.
Okay.
మీరు Hyderabad లో ఎక్కడున్నా కానీ చెక్ చేసుకొని, ప్రైజింగ్ చెక్ చేసుకొని, క్వాలిటీ చెక్ చేసుకొని లాస్ట్ దగ్గర రండి.
Okay.
నేను దానికంటే బెటర్ ప్రైస్, బెటర్ క్వాలిటీ ఇస్తాను.
Okay. Thank you sir.
Okay అండి, నమస్తే అండి, మళ్ళీ కలుద్దాం.